మన ప్రభునటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. షాలేం స్వరంలో దేవుని వాక్యాన్ని ప్రభు మనతో మాట్లాడిస్తూ ఉన్నాడు. అందును బట్టి ప్రభువుకి మనం ఎంతగానో కృతజ్ఞులం. దేవుని వాక్యము అనుదినం నేనేం చేస్తుంటే దర్శిస్తూ ఉంది. దేవుని వాక్యముతో నువ్వు నేను ప్రతిదినం ఏమవుతున్నాం? శుద్ధి చేయబడుతున్నాం. దేవుడా రే తీనైనా దేవుడా నాకు ఇచ్చిన అటువంటి ఈ భాగ్యమును బట్టి అనంత మహిమ ఘనత ప్రభావాలు నీకే ప్రభు అని ప్రభుకి మనం ఏం చేయాలి? కృతజ్ఞతలు చెప్పబద్ధులమై ఉన్నాం. అందును బట్టి ప్రభువును మనం ఎంతగానో స్తుతించి ఘనపరచాలి. ఈ రాత్రి వేళ పరిశుద్ధ గ్రంథములో దినవృత్తాంతాల గ్రంథంలో చదవక మునుపు ద్వితీయోపదేశకాండం చూద్దామండి. మోషే రాసినటువంటి స్కంధములో 4వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 9వ వచనం. అయితే నీవు జాగ్రత్త పడము, నీవు కన్నులారా చూచిన వాటిని మరవకుండునట్లు, అవి నీ జీవితకాలం అంతయు నీ హృదయములో తొలగిపోకున్నట్లు నీ మనసును బహు జాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులకును నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి. ఆ మాట మనం చూస్తూ ఉన్నాం. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించినట్లుగా చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, వాక్యము చదువుకున్న ప్రజలు మీ వారు, నిలువబడిన వాడు నీ వాడను కనుక తండ్రి నీ లేఖన భాగములో ఉంచి చదవబడిన వాక్యాన్ని ఆశీర్వదించండి, విరిచి వడ్డించండి, ప్రజలకి ప్రభు క్షేమం కలిగించండి. రాత్రి వేళ కూడిన వారందరి జీవితాలతో మీరు మాట్లాడండి తండ్రి. ఏ కష్టములో, ఏ నష్టములో, ఏ బాధలో, ఏ వేదనలో, ఏ దుఃఖములో, ఏ అంగలార్పులో, ఏ అవసరంలో తండ్రి నీ సన్నిధిలో కోరి ఉన్నారు, వాటిని మీరు నెరవేర్చండి, ఆదరించండి, స్వస్థపరచండి, సమాధానం, సంతోషము, నెమ్మదిని దయచేయండి నాయన. నీ కృపలో నీ దీవెనల ప్రభు మేలు జరిగించండి. వాక్యము ద్వారా మీరు మాట్లాడి కృప దయచేస్తారని, సహాయం దయచేస్తారని, నిలబడిన వాడు నీ పక్షాన వాడుకుంటారని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. చదవబడినటువంటి లేఖన భాగమును మనం ఇక్కడ చూడగా పరిశుద్ధ గ్రంథములో ద్వితీయోపదేశకాండం 4 అంటే ద్వి అంటే రెండవసారి, ద్వి అంటే రెండు అని అర్థం. ఎవరి కొరకు రాయబడిందంటే తిరిగి ఇది ఎవరంటే రక్షించబడినటువంటి విశ్వాసుల కొరకు రాయబడినటువంటి గ్రంథం ఇది.
ఆ రోజు రక్షించబడ్డారు. ఎలా రక్షించబడ్డారు అంటే, వారు సముద్రములో దాటి రాగా వారు విశ్వాసులుగా బాప్తీసం పొందినట్లుగా కొరింథీ పత్రికలో రాయబడింది. కాబట్టి యేసు క్రీస్తుని రక్షకుడని వారు ఐగుప్తులో దాసులుగా ఉన్నారు. దాసులుగా ఉన్న వారిని దేవుడు ఏం చేశారంటే స్వతంత్రులుగా చేశారు. వారి జీవితకాలం మట్టుకు మోషే ఆహారంలో ఐగుప్తుకు వెళ్ళకపోతే వారు బానిసలుగానే ఉండేవారు. వారు రక్షణ పొందేవారు కారు. వారు పరలోకం అనే కనానికి చేరేవారు కారు. వారికి కనాను పరలోక రాజ్యం, మనకు పరలోక రాజ్యం అన్నాడు. ఆనాడు కనాను వారికి పరలోకం అన్నాడు. ఈరోజు నమ్మిని రక్షించబడిన ప్రతి విశ్వాసికి దేవుని వాక్యం ఏం చెబుతుందంటే చాలా విశేషంగా చెప్పాడు. ఏమని చెప్పాడు? దేవుని ప్రజలందరికీ చెప్పాడు, వారి కుటుంబస్తులకు చెప్పాడు. కాబట్టి ఇశ్రాయేలారా, మీరు బ్రతికి మీ పితరుల దేవుడిని యెహోవా మీకు ఇచ్చిన దేశములో స్వాధీనపరుచుకున్నట్లుగా మీరు అనుసరించవలసిన విధి కట్టడలను నేను మీకు బోధించున్నాను, వినుడి. ఏమన్నాడు? ఏయ్ వినరా అంటే ఎట్టుంటుందా? మిమ్మల్ని వినమంటున్నాడు. ఏం వినమన్నాడంటే, ఇప్పుడు దేవుడు మోషేకి ఏమైతే చెప్పాడో అది మీరు వినండి. మనం ఎలాగ వినాలి? దేవుని వాక్యం ఎట్ట వినాలండి? ఆడుతూ పాడుతూ టైంపాస్గా ఏదో కాలక్షేపం సెల్లు చూసుకుంటా ఇట్లా కాదు. భయభక్తులతో, శ్రద్ధాభక్తులతో, నిష్ఠతో. మీరు ఉదయకాలం చూస్తుండే లోకంలో భక్తి కొలిచేవారు వారు పూజించేటప్పుడు తల స్నానం ఎట్ట చేస్తారంట? వేడి నీళ్ళతో కాదు, మంచి కాల్లో చల్లనీళ్ళ స్నానం చేసి టవలు కట్టుకొని వాళ్ళ చలిలో వణుకుతూ భగవంతుడు ఏం చేస్తున్నారు? పూజిస్తున్నారు. భగవంతుని స్మరణాన్ని వింటూ ఉన్నట్టుగా చూస్తున్నాం. అలాగైతే నీవు నేను ఎలాగ ఉండాలి? వారు ఏమైనా మార్పు ఉందండి? వారు ఏమైనా మార్పు ఉంటుందా? వాళ్ళు ఉదయం చేస్తే సాయంకాలం చేసినట్టుంటారా? వాళ్ళ భక్తి విధానం వేరు. ఈరోజు భక్తి చొప్పులు చూడడంలా, భక్తి ఎండలు ఎర్రటి ఎండలు ఏం చూడాలా, చొప్పులు కూడా లేవు. అంత మాత్రం వాళ్ళు భక్తి నోరు పొడుచుకుంటున్నారు, అయినా వారు దాన్ని మానలా. అర్థమైందా? ఎవరి భక్తి వారు అలాగ చేస్తే ఏమండి, రక్షకుడిని యేసు ప్రభు వారిని నమ్మిన నీవు నేను పరలోకం వెళ్తామనే నిరీక్షణ మనకుంది. ఆ నమ్మకం మనకున్న మనము వారికంటే ఎట్టమండాలి? త్రిపుల్, అంతేనా? డబుల్ కాదు, త్రిపుల్ అవ్వాలి. వాళ్ళ విశ్వాసానికి మన విశ్వాసకి ఏమవ్వాలి? పొంతనే ఉండకూడదు. వాళ్ళ భక్తికి మన భక్తి చూస్తే ఏమండి, మనం ఎలాగోనంటే నీళ్ళలో కొన్ని చెక్కలు వేయండి, పచ్చి చెక్కలు కూడా ఏమవుతాయా? తేలుతూ పోతాయి. మీరు చూస్తారా? మామూలుగా మనం చూస్తున్నాం, వెదురు బొంగలు వేయండి, వెదురు బొంగలు పచ్చి కొట్టి నీళ్ళు వేసి కట్టుకొని పోతే కూడా ఏమవుతుంది? అది అది చాలా తేలికగా పోతుంది. ఎందుకంటే లోపలంతా ఏముంటుంది? బోలు, పైకి మాత్రమే పచ్చిదనం. అంటే పచ్చిగాలిగినటువంటి నీళ్ళలో వెళ్ళినప్పటికీ కూడా అది తేలుతూ వెళ్ళినట్టుగా మన భక్తి జీవితంలో నీళ్ళలో ఉంటే మనం ఎలాగ ఉండాలి? ఒక తేలే వారంగా ఉండాలి, మునిగిపోయే వారంగా ఉండకూడదు. సముద్రం అనే లోకంలో మనం ఉన్నాం, మనం ఎలాగ ఉండాలి? మునిగిపోకుండా తేలుతూ వెళ్ళాలి. మన గమ్యస్థానం మనం చేరాలి, మన గూటికి మనం చేరాలి, మన ఇంటికి మనం చేరాలి, మనం వచ్చిన మార్గంలో మరలా వెళ్ళాలి. అంటే ఇక్కడ చెప్పిన మాట, మీ దేవుడు యెహోవా మీకు ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరు ఆజ్ఞాపించుతున్నాను, వాటిని గైకొనుటెందును నేను మీకు ఆజ్ఞాపించిన మాటలో దేనిని కలపకూడదు, దానిలో నుండి దేన్ని తీయకూడదు. మీరు జాగ్రత్తగా ఉండండి. నేటి వరకు మీరు మీ దేవుడిని యెహోవా హత్తుకున్న మీరందరూ నేటి వరకు సజీలుగా ఉన్నారు. ఇంతవరకు మీరు జీవితకాలం జీవిస్తున్నంటే మీ దేవుని ఏమయ్యారు? హత్తుకున్నారు కాబట్టి బాగున్నారు. మీరు హత్తుకున్నారు కాబట్టి బాగున్నారు. మీరు హత్తుకున్నారు కాబట్టి మిమ్మల్ని బాగు చేస్తాను. మీరు హత్తుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు క్షేమంగా ఉన్నారు, ఆరోగ్యంతో ఉన్నారు, ఆశీర్వాదంతో ఉన్నారు. మీరు కానీ నన్ను కానీ హత్తుకొని పోయి ఉండకపోతే ఏమైంటారో? ఇశ్రాయేలు ప్రజలు సముద్రంలో నడిచారంటే వాళ్ళకి అప్పుడు ఏమొచ్చినట్టు? విశ్వాసం ఉందా లేదా? నమ్మకం ఉందా లేదా? నిరీక్షణ ఉందా లేదా? భక్తి ఉందా లేదా? వెళతాం నమ్మకం ఉందా లేదా? పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వారి కుటుంబాల వారిగా, వారి వస్తువుల వారిగా ఆ ఎర్ర సముద్రం దాటారు. అబాహా, అసలు ఒకవేళ ఆ పరిస్థితిలో ఎర్ర సముద్రం దగ్గర నిలబడి నీ కళ్ళ ముందు అద్భుత గోడలాగా చేసి నీ పేరు పెట్టి నువ్వు పొమ్మంటే నువ్వేమై ఉంటావు ఆ రోజు? ఒరే మురళి, ఇదిగో ఎర్ర సముద్రం దగ్గర నిలబెట్టాను, నువ్వు బయలుదేరినానంటే ఏమనిపించటంటే, యేసు ప్రభువా ఇది సాధ్యమేనా? ఇది జరుగుతుందా? నమ్మతా నమ్మమండి. ఆ రోజు తేలుతుంది. ఏడా మన భక్తి అంతా ఒక రోజు తేలుతుంది. దేవుని త్రాసులు చూస్తే నువ్వు రోజు వచ్చావనేది కాదు ముఖ్యమాడా, ఎంతగా భక్తిని సంపాదించేది ముఖ్యం. మనిషి పెట్టి కూర్చో ఉంటాం, ఏడబోయి ఉంటుందా? ఏడబోయి ఉంటుందో అది ఏం ఆలోచిస్తావో, ఎప్పుడు ముగిస్తావో, ఎన్ని ఆలోచిస్తావో. ఏమండి అసలు నీ మైండ్ ఎట్లుండాలంటే షార్ప్ కలిగి, జాగ్రత్త కలిగి, వాక్యమును రాసుకోగలిగి రాసుకొని, వినగలుగుతూ, గ్రహిస్తూ, దాని కొరకు ప్రార్థిస్తూ. ఏమండి నేను ప్రతిరోజు వాక్యం చెప్పాడు దేవుని తలుచుకుంటాను, ప్రభువా ఈరోజు నీ ప్రజలతో నేనే మాట్లాడాలి, మరి మీరేం చేయాలి? ఏం మాట్లాడతావు ప్రభు అని దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని నువ్వు వాక్యం కొరకే ఏం రావాలి?
ఎదురు చూడాలి.
ఆలోచన మీకు ఇంకా ఎట్లా చెప్తాను అర్థం అవడానికి. ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళావు, టికెట్ తీసుకుని సీట్ ఎక్కాలి. ఇప్పుడు దేవుణ్ణి ఏమడుగుతావంటే, ప్రభువా అనుకోకుండా వచ్చేసినా నాయన, దేవుడు ఎట్టనో ఒక్క సీట్ నాకు కోరుకుంటే చాలు ప్రభువా. కోరుకుంటావా కోరుకోవా? పర్వాలేదులే కానీ అని ఎట్ట చూద్దాంలే కానీ అని పోతావా? సీటు కావాలని కోరుకుంటారా కోరుకోరా? భగవంతుడు మ్యాక్సిమం అడుగుతాం, దేవుడు ఆ ఒక్క సీటు ఉంటే చాలు ప్రభువా, నా బాగా, నా స్థితి, నా గతి, నా పరిస్థితి. అవునా కాదా? దేవుడు నీ ప్రార్థన అన్నాడు. అంటే వాక్యం కొరకైనటువంటి అన్వేషణ అలా ఉండాలి. ఇక రాయబడిన మాటలు బట్టి మనం గమనం చేస్తే మీరు ఎలాగ ఉండాలో అని చెప్పాడు. ఇప్పుడు 9వ వచనం వద్దాం రండి. అవి అంటే అయితే నువ్వు జాగ్రత్త పడుము, నువ్వు కన్నులారా చూచిన వాటిని మరవకుండా. ఏంటంట, ఇశ్రాయేలు ప్రజలు ఎన్ని అద్భుతాలు ఎన్ని ఆశ్చర్యకార్యాలు చూసారో అది మరవకుండా, అవి నీ జీవితకాలం అంతా నీ హృదయములో తొలగిపోకుండా, మరవకుండా, నెక్స్ట్ తొలగిపోకుండా ఉండాలి. నువ్వు మర్చిపోయావనుకో దేవుని దృష్టిలో నువ్వు విరోధం అయిపోతావు. నువ్వు తొలగిపోయావా దేవుని దృష్టిలోనికి ఎన్న తగిన వాడుగా ఎంచబడవు. మనం మర్చిపోకూడదు, మనం తొలగిపోకూడదు. దేవుడు అంటు కట్టబడి దేవుడు లీలమైపోయి ప్రభు మీద ఆధారపడుతూ ప్రభు మీద హృదయానుసారమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండడం నేర్చుకోవాలి. నేస్తమా, వాక్యం వింటున్న వారు ఎవరైనా సరే నువ్వు తొలగిపోకూడదు. తొలగేవారంటే దేవుడి మీద అలిగేవారు తొలుగుతారు, దేవుని గొనిగేవారు తొలుగుతారు. దేవుని మరిచేవారు ఎవరంటే మేలు పొంది నువ్వు అనుకున్నప్పుడు కొన్ని కార్యాలు జరగకపోతే మొదట దాన్ని మర్చిపోతావు, జరగవలసిన దాన్ని గుర్తుపెట్టుకుంటాను. అప్పుడు ముందు సంగతి ఏమి ఆలోచన చేయాలి. నువ్వు మరవకూడదు. దేవుడు నిన్ను మర్చిపోలేదు, దేవుడు నిన్ను మరవలేదు. ఎవరు మరిచినా ఎవరు విడిచినా నేను నిన్ను మరవను అన్నాడు ఆయన. తల్లి తన చంటు బిడ్డను మరచునేమో కానీ, వారైనా మరుస్తారేమో కానీ నేను నిన్ను మరవను అన్నాడు. మనం మరవని దేవుడు, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు ఆయన. నిన్న నేడు ఒకరే రీతిగా ఉన్నవాడు ఆయన. ఆ ప్రభునటువంటి యేసు క్రీస్తు వారు నిన్ను మరవలేదు కాబట్టి ఏమండి, ఒక క్షణమైన నీవు నన్ను మరిస్తే నేనేమవుతునో తెలియదయ్యా. నిన్ను నన్ను దేవుడు మరిచిపోలేదు. తల్లి వలె తండ్రి వలె చేరదీసి ఆదరించాడు ఆయన. ఎవరు మరిచినా తమిళ తాయి మరందాలం నా మరుపదిల్లయే, తంద విడతాలం నా విడుపదిల్లయ్యే అనే పాట కూడా తమిళలో చాలా స్పష్టంగా మంచి రాగంతో కూడిన పాట. తల్లి మరిచినా తండ్రి విడిచినా నేను నిన్ను ఎవరు మరిచినా ఎవరు విడిచినా నేను ఎందుకో తెలుసా, నేను నిన్ను చెక్కుకు నా అరచేతిలో ఉన్నావు, నా రెక్కల నీడలో ఉన్నావు, నా కౌగిలిలో ఉన్నావు, నాలో నువ్వు ఉన్నావు. అది ఎవరులా, నా ఒడిలో నువ్వు ఉన్నావు.
మనం ఆయన గుడిలో ఉంటే, ఆయన ఒడిలో ఉంటే, వినాలి, మన గుడిలో ఆయన ఒడిలో, మనం గుడిలో ఉండాలి. రెండవది ఆయన ఒడిలో ఉండాలి. పిల్లోడు బడిలో ఉంటాడులే, పిల్లోడు బడిలో ఉండేది కాదు, గుడిలో కూడా ఉండడం నేర్చుకోవాలి. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, బడి ముఖ్యమే, గుడి ముఖ్యమే. అందుకే చెప్తాను విశ్వాసులకి, పిల్లలకి గుడి బడి రెండు కళ్ళుతో సమానం అంటా నేను. గుడి మా బడి లేకుంటే క్రమశిక్షణ రాదు, గుడి లేకుండా దేవుడు భక్తి బడికి రాదు. కాబట్టి గుడి ఉండాలి, బడి ఉండాలి. అందుకే దేవుని వాక్యంలో చూస్తున్నాం. రాత్రి వేళ దేవుని వాక్యంలో కొన్ని విషయాలు మనం ఆలోచించాం. మన జీవిత కాలం వరకు మనము తొలగిపోకుండా కాపాడుకోవాల్సినటువంటి విషయాలు ఏ ఏ విషయాలు అని చదివితే దేవుని వాక్యంలో చూద్దాం రండి. రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం. రాజులు మొదటి గ్రంథం 15:4. రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం ఏం రాయబడింది అక్కడ వాక్యం?
దావీదు హిత్తీయుడైన ఊరియా సంగతి తప్ప
దావీదు హిత్తుడైన ఊరియా సంగతి తప్ప తన జీవిత దినములన్నీ, అండర్లైన్. ఏం బాబు, ఎప్పుడు తినాలంట? తన జీవిత దినాలు. ఎవరు చెప్తున్నారు ఈ మాట అంటే ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడిస్తున్న విషయాలు. ఎవరిని గూర్చి? దావీదును గూర్చి. ఏమని మాట్లాడిస్తున్నాడంటే ఒక చక్కటి మాట మనం చూస్తూ ఉన్నాం. దావీదు తన జీవిత దినములన్నీ, నెక్స్ట్, యెహోవా దృష్టికి అది యథార్థముగా నడుచుకొనుచు.
యెహోవా దృష్టికి యథార్థముగా
ఇప్పుడు మీరు గమనించాలి, దావీదు తాను బ్రతికిన దినాలు ఎట్లా నడిచాడంట?
యథార్థం.
విశ్వాసి ఎలా నడవాలని ఇక్కడ రాయబడుతుంటే అక్కడ ముందు అంటే దావీదు హిత్తీయుడైనటువంటి ఊరియా సంగతి తప్ప ఒక్క తప్పు చేశాడు దావీదు. ఆ తప్పు ఏదంటే శరీర కోరిక వాంఛ తీర్చుకోవడానికి ఆ ఒక్క తప్పు చేసిన వలన ఇక తాను బ్రతికిన దినాల పశ్చాత్తాపడి మారు మనసు పొందిన తర్వాత ఇకెన్నడూ అటువంటి తప్పు, మా తప్పులు చేస్తారు ఎవరైనా, ఆ తప్పులు పదే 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 చేయకూడదు. ఈ రోజులు ఏం చేస్తారంటే అలవాటు అయిపోయినట్టు కాదు అది. దావీదు అప్పుడు తప్పు చేశాడు, దేవుని తోటి పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేసుకున్నాడు, విడిచిపెట్టాడు. ఆ తర్వాత వాక్యం ఏం చదువుతున్నాం? తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడిచెను. ఇప్పుడు ఇందులో చెప్తున్న జీవితకాలం విశ్వాస చేయవలసినటువంటి కొన్ని నియమ నిబంధనలు అని రాసుకోవాలి. జీవితకాలంలో మనం చేయవలసిన మొదటి లక్ష్యం తెలిసిన యథార్థంగా నడవాలి.
ఎట్టున్నారు మనం? మనల్ని చూస్తే తాను యథార్థవంతుడు, పవిత్రుడు, నిష్కలంకుడు, తప్పు చేయనివాడు, తప్పు లేనివాడు అని చెప్పగలిగినటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. అది క్రైస్తవుని యొక్క లక్షణం, అది విశ్వాసు యొక్క లక్షణం, అది దేవుని పిల్లల లక్షణం, అది సంఘం యొక్క స్వారూప్యం, సంఘం యొక్క ఆయన ఔన్నత్యం, ఆయన పోలిక. ఎందుకు అంత యథార్థంగా నడచాలంటే ప్రభు ఎలాంటి వాడు? యెహోవా అబద్ధము కలిగిన దేవుడా కాదుగా, యథార్థవంతుడని బైబిల్లో రాయబడి. యెహోవా యథార్థవంతుడును న్యాయవంతుడునని బైబిల్లో ఉంది. మరి యేసు ప్రభు యథార్థవంతుడైతే మనం ఎలా ఉండాలి? యేసు ప్రభు వారు ఆయన 33 సంవత్సరాలు జీవిస్తే నాలో పాపం ఉందని మీరెవరైనా నేరస్థాపన చెయ్యగలరని సవాల్ విసిరాడు ఆయన. దయ్యాలు చెప్పలేకపోయినా, మనుషులు చెప్పలేకపోయినారు, శాస్త్రులు చెప్పలేకపోయినారు, పరిస్థితులు చెప్పలేకపోయినారు. యేసు ప్రభుల రవంతైనా కూడా ఏమి లేదు, పాపము లేనివాడు ఆయన. అంత మాత్రమే కాదు, పాపము చెయ్యని వాడు ఆయన, పాపము అంటని వాడైన, పాపము చూడని వాడాయన. ఆయన పేరే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. కాబట్టి పాపము లేని ప్రభు, పాపము చెయ్యని ప్రభు, పవిత్రత కలిగిన ప్రభు. మరి ఆయన బిడ్డలు ఎట్లా ఉండాలి? ఏమ్మా, ఆయన పోలి, ఇది రైట్ ఆన్సర్. ఆయన పోలి నడవాలి. ఆయన ఏ మార్గంలో నడిచాడో, ఆయన ఎలాగ వెళ్ళాడో, ఆయన ఎలా ఉండమన్నాడో, ఆయన ఎలాగున్నారో మనం ఏం చేయాలి? అంతే కదండి. మీకు ఇంకా బాగా అర్థం చేస్తే ఒక ముఖ్యమంత్రి అనుకోండి. ముఖ్యమంత్రి తర్వాత వాళ్ళ ఆ పరిపాలన చేసిన తర్వాత వాడు మనవడు వచ్చాడు అనుకో, అదే స్థలంలోకి వెళ్ళినప్పుడు ఆ ఊరి పెద్దలంతా అప్పుడు సార్ సార్ మీ తాతగారు కూడా ఇదే మార్గంలో నడిచండి, ఇక్కడే కూర్చున్నాడండి, ఇక్కడే ఉన్నాడండి, ఎప్పుడు వచ్చిన ఇక్కడే అండి, అచ్చు తాతగారి పోలిక. ఏ పోలిక? తాతగారి పోలిక. మరి మా నాయన పోలిక కొడుకై ఉంటాడు కదా. ఆలోచన చేద్దాం. ఈరోజు ఒకవేళ తండ్రి స్థానం వస్తే అచ్చు మీ నాయనలాగే, మీ నాయనలాగా అంటాం. మరి మనం ఆయన కుమారులు కుమార్తెలు ఆయన పోలి నడకపోతే, దెయ్యాల కుమారులకు బ్రతికితే ఏమి లాభం అండి? యేసు ప్రభును బుక్కుని ఆరాధనకు వస్తా, సంఘానికి వస్తా, మనమేమో పబ్లిక్ మాత్రం దేవుని పిల్లలం, కానీ ఆత్మీయత జీవితంలో దయ్యాల పిల్లలకు బ్రతుకుతున్నాం. అది ఎవరికి అర్థమవుతుందంటే దెయ్యానికి అర్థమవుతుంది, దురాత్మలకు అర్థమవుతుంది. నీలో ఖాళీగా ఉంటే వాడు ఆవరిస్తాడు. నువ్వు సరిగ్గా లేకపోతే నీ కుటుంబం పట్ల వాడు తన వైఖరి చూపిస్తాడు. నీ ఇంటి మీదకు వస్తాడు, నీ ఒంటులను కూడా వస్తాడు వాడు. ఆ అధికారం దేవుడిస్తాడు. అప్పుడప్పుడు కొన్ని శోధనలు పెడతాడు, అప్పుడప్పుడు కొన్ని సమస్యలు కలిగిస్తాడు. ఎందుకో తెలుసా? నువ్వు దానికి అవకాశం ఇస్తావు. కొన్ని సందర్భాలు ఇచ్చినప్పుడు, ఏ సైతానా నా దగ్గర చెల్లిపో, నేను లాస్ట్కి దేవుడు అంటాడు కదా, యోబుని ఏమన్నాడు? ఏమని తెలిసిన, నువ్వెన్ని చేసినా లొంగడు. ఎవరు చెప్పారు మాట? ఒకవేళ పో, చెయ్యి, ఉండు, కొట్టు, పడి, లొంగడు. ఒకవేళ మనకు వచ్చినంత మాత్రం మన చిన్న వాళ్ళం అనుకోవద్దండి. అది విలువైన స్థానానికి ఇవ్వడానికి ఒక అవకాశం అని అనుకోవాలి మనం. ఎందుకు నాకే జరుగుతుంది, నా కుటుంబం మీదే ఎందుకు ఉగ్రత అంటే, అది ఉగ్రత కాదు, అది ఆశీర్వాదంగా మార్చడానికి ఒకవేళ ఈ గొప్ప సాక్షి నీకు రావచ్చు. అందును బట్టి ప్రభువుని మనం స్తుతించబద్దుం. యోబును గురించి అలాగో చేయకపోయింటే ఈరోజు రోల్ మోడల్ అయ్యేవాడా? అవడు. రోల్ మోడల్ యోబు మనం చూస్తూ ఉన్నాం. అందుకే మన జీవితంలో కొన్ని సైతాను శోధనలు మనం అనుభవించినా కానీ మన యథార్థత కోల్పోకూడదు. ఆలోచనలో కానీ, మాటలో కానీ, చూపుల్లో కానీ, హృదయంలో కానీ ఏం కాకూడదు, యథార్థతను కోల్పో. ఎంతవరకు? జీవితాంతము, జీవించిన దినాలంతటి వరకు మన యథార్థతను కోల్పోకుండా ఉండాలి. అలాగ బ్రతకడానికి ఇష్టపడాలి, అలా జీవించడానికి ఇష్టపడాలి. దేవుని వాక్కులో దావీదు యథార్థంగా నడిచాడు. తాను నడిచిన దినాలు దేవుని కొరకు యథార్థంగా నడిస్తే మరణము తన ముందుకు వచ్చిన, కుటుంబం వారి శత్రువులైనా చంపడానికి ప్రయత్నం చేసినా దేవుడు చంపనివ్వలేదు. తెలుసా కదా బైబిల్లో? సొంత మామగారే, కూతురిచ్చినటువంటి మామగారు మరి ఎంతో విధంగా తను చంపడానికి అటాక్ చేశాడు రెండు సందర్భాలు, అది కుదరలేకపోయింది. వీటి విసిరాడు, తప్పించుకున్నాడు. చంపాలనుకున్న దేవుడు ఆజ్ఞ లేదే దావీదుని ఎవరు ముట్టలేకపోయారు. అందుకే దీన్ని నేర్పిస్తున్నమాట, మన మీద ఎవరు అటాక్ చేసేంత అధికారం లేదు. ఎందువలంటే మనం దేవుని కొరకు జీవిస్తే మన మీద ఎన్ని వచ్చినా మనం తప్పించబడతామని చూస్తున్నాం. ఈ రాత్రి వేళ మన జీవిత కాలంలో మనం ఏం చేయాలి? ఒకటి, యథార్థంగా నడుస్తూ ఉండాలి. అందుకే ఇతను గురించి చూపిస్తున్నాం. దావీదు తన జీవిత దినములన్నిటిను యెహోవా దృష్టి యథార్థంగా నడుచుచు యెహోవా ఆజ్ఞలో దేని విషయమందు తప్పిపోకుండేను. ఒక్కసారి తప్పాడండి, మళ్ళా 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 ఒకసారి ఓడిపోతే ఏమవుతుంది? ఎట్లా గెలవాలో నేర్చుకోవడానికి ఒక అనుభవం అది. మాటి మాటికి మాటి మాటికి ఓడిపోకూడదు దేవుని పిల్లలు. ఓడిపోయారు విశ్వాస లక్షణం కాదు ఇది. ప్రభువులో మనం గెలిచేటట్టుగా అడగాలి దేవుని దగ్గర. ఈ రాత్రి వేళ మన యథార్థతలో మనం బ్రతికినంత వరకు జీవించాలి. ఆ తర్వాత రెండవది మనం చూద్దాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథం 6వ అధ్యాయము 30 వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయము 30 వచనం. జీవితకాలం మనం చేయవలసినటువంటి లక్షణాలు ఏంటి? 6:30లో
నీవు మా పితరులకు ఇచ్చిన దేశమందు వారు తమ జీవితకాలమంతయు నీ యందు భయభక్తులు కలిగి నీ మార్గములో నడుచుకున్నట్టుగా
వారు తమ జీవితకాలం అంతయు
వారి వారి హృదయములను ఎరిగి ఉన్న నీవు వారి సకల ప్రవర్తనకు తగినట్టు ప్రతిఫలమును దయచేయుదుగాక. నీవు ఒక్కడవే మానవుల హృదయము ఎరిగినవాడు కదా.
అది ఇక్కడ గమనిస్తున్నారా? ఇవంతా చదువుతూ వస్తే ఏం రాబడుతుంది? తమ జీవితమంతా జీవితకాలం అంతా నీ యందు భయభక్తులు కలిగి ఉండడం నువ్వు ఎరిగి ఉన్నావు, నువ్వు చూసావు. ఇప్పుడు రెండో పని మనం ఏం చేయాలి? జీవితకాలం ఎట్లా ఉండాలి మనం? ఒకటి, జీవితకాలం యథార్థంగా ఉండాలి. రెండవది, జీవితకాలం భయభక్తులుగా ఉండాలి. ఎవరు చేయాల్సిన పని ఇది? ఏం బాబు, ఎవరు చేయాలా? యేసు క్రీస్తు రక్తధరలో కడగబడిన వారు, పరలోకం పొందుతారని నమ్మకం కలిగిన వారు, నేను ఆయన రాజ్యములో ఆయనతో కూడా కూర్చుంటానన్నవారు, ఆయన పరలోకములో బంగారు విధులో నేను నడుస్తాను అనేవారు అలా నడవండి. నాకు వద్దులే అని అనుకునేవారు నడవద్దు, అది నీ ఇష్టం. ఏమండి, చేతి తీపి నీతోటి ఇచ్చాను, నీకేది కావాలో కోరుకో, ఏది కావాలో కోరుకో. షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఏం తినకూడదు, చేదు ఎంతైనా తినచ్చు, తీపి తింటే కష్టం కదా. ఇప్పుడు మనం ఏం కోరుకుంటాం? సస్తే పోయింది కానీ వేసుకో తోసుకొని తోస్తాం. మళ్ళా ఆ వేసుకున్నప్పుడు ఎందుకు తినాల్సి వచ్చింది తెచ్చా, బుద్ధి లేక తిన్నాను అని తన మనసునే తానే ప్రశ్నించుకుంటారు. నోరు కట్టుకుంటే బాగున్నావు, ఏదో గబ్బాత్రానికి తినేను అని అనిపిస్తుంది. ఆ బాధ పొడుచుకున్నప్పుడు, ఆ బాధ అనుభవిస్తున్నప్పుడు అర్థమవుతుంది. అందుకే ఒళ్ళు బాగుండాలంటే నోరు బాగుండాలి. నోరు జాగ్రత్తగా లేదా అదుపు లేదనుకో, దేహానికి పొదుపు చాలా ప్రాముఖ్యం. డబ్బు కాదు, పొదుపుగా ఉండాల్సి ముందు బాడీ పొదుపుగా పెట్టుకోవాలి. ఎంత తినాలో, ఎంత ఉండాలో, ఎంత పోవాలో. ఎక్కువగా తింటే ఏమంట గసబాస్తున్నట్టే కొంచెం లోడు అది హెవీ అయింది.
హెవీ అయింది.
అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధ గ్రంథంలో ఏం చెప్పబడుతుందంటే మన జీవిత కాలం భయభక్తులుగా ఉండాలి మనం. ఒకటి యథార్థంగా నడవాలి, రెండవది భయభక్తులతో నడవాలి. మూడవ విషయం చూద్దామండి, విశ్వాసులు చేయవలసిన మూడవ పని. కీర్తన 27వ కీర్తన 4వ చరణం. దావీదు అంటాడు కదా, కీర్తన గ్రంథం 27వ కీర్తన 4వ చరణం. ఇది దావీదు రాసిన కీర్తన ఇది. యెహోవా యొద్ద ఒక వరమడిగాను, నేను వెతకుతున్నాను. వరం అడిగాడంటమ్మా, వినండి. దావీదు అడిగిన వరం ఏం తెలిసినా?
నీకేం కావాలని కోరుకుంటున్నావు అంటే, ప్రభువా ఆయన స్వస్థపరిచే వరం ఉంది ప్రభువా, అది నాకు దయచే ప్రభువా. మనం విశ్వాసులు, అయ్యా ఆయన బాగా దొయ్యాలు తోలుతాడు ప్రభువా, నేను కూడా తోలాలి ప్రభువా. ఆయన బాగా సంపాదిస్తున్నాడు ప్రభువా, నేను కూడా సంపాదించాలి ప్రభువా. ఆయన బాగా మందిరం కట్టాడు ప్రభువా, నేను కూడా కట్టే భాగ్యమే ప్రభువా అని ఇప్పుడున్న వారు అడుగుతారు. ఆ రోజులో ఎవడిగా తెలుసా, యెహోవా దగ్గర ఒక వరం అడిగాను, దాన్ని వెతుకుతున్నాను, నీ ప్రసన్నత చూడడానికి నీ మందిరంలో నివసింప గోరుచు ఉన్నాను. ఎంతవరకు? నా జీవితకాలం నీ మందిరంలో ఉండాలి. అర్థమైందా? నా జీవితకాలం నీ మందిరంలో ఉండాలి. ఇది విశ్వాసులు కోరుకోవాల్సిన లక్షణం. మనం ఎప్పుడు ఉంటున్నామండి? రోజు ఉంటున్నాం. ఇది మన ధన్యత. ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ అవ్వకూడదు. ఎంత కష్టమైనా, ఎంత నష్టమైనా, వానైనా వంకైనా ఈయన గుర్తుపెట్టుకోవాలి. ఎవరినా? అందుకే మీటింగు ప్రతిరోజు మందిరంలో కూడికలు ఎందుకు తెలిసిన ఆయనతో గడపడానికి. నా జీవిత కాలం అంతా ఒక నిర్ణయం, ఒక కంకణం కట్టుకోవాలి మనం. ప్రభువా ఎట్టనా కానీ ప్రభువా రోజు నీతో కదా, నీతో గడిపే ప్రతిక్షణము ఆనంద బాష్పాలు ఆగవయా, కృప తలంచగా మేలు యోచించగా నాగల మాగదు స్తుతించగా నిన్ను కీర్తించగా కదండి. మనం బ్రతికినంత వరకు దేవుని మందిరములో ఉండాలి. బ్రతికినంత వరకు దేవునితో ఆరాధన చేయాలి. జీవితకాల మందిరంలో బ్రతకాలి మనం, గుర్తుపెట్టుకోండి. అప్పుడప్పుడు కాదు, అవసరం ఉన్నప్పుడు కాదు, కష్టాల్లో కాదు, కన్నీళ్ళలో కాదు, ఏదో కావాలి మొక్కుబడి కోసమో బాగవడానికి కోసం మందిరంలో ఉండడం కాదు. అనుదినము దేవునితో గడపడం నేర్చుకోవాలి. ఎంతవరకు? నీ జీవితాంతం చేయాలి. ఆదివారం ఆరాధన జీవితకాలం చేయి. ప్రతి కూడికలో ఉండడానికి కొరకై ప్రార్థన చేయి. అవకాశం ఇస్తే మాత్రం ఉండొద్దు. ఊరికే ఇంటి దగ్గర కాలక్షేపం చేయి, తప్పించుకోవద్దు, అబద్ధాలు చెప్పొద్దు. దేవునితో బ్రతకడం నేర్చుకో. నువ్వు ఆశీర్వాదకరంగా దీవెనగా మారుస్తావు. అందుకే దేవుని వాక్యం చూస్తున్న మందిరములో నివసించాలి జీవితకాలం. మరొక మాట, 106వ కీర్తన, 116వ కీర్తన 2వ చరణం. 116వ కీర్తన 2వ చరణంలో ఏం రాయబడింది? 16:2, 116:2. ఆయన నాకు చెవి యొగ్గను నా జీవితకాలం అంతయు. ఇది కూడా ఎవరు రాశాడు? దావీదు రాసిన కీర్తనే. దావీదు తన కీర్తనలో తన జీవితకాలం అంతా ప్రార్థన చేసేవాడు. అమ్మా ఎవరు ప్రార్థన చేయాలమ్మా? రక్షించబడిన విశ్వాసులుగా మనం దేవునికి ఏం చేయాలి కదా?
నిజమే, మనం ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. మన తండ్రితో మనం మాట్లాడాలి. వాక్యం ద్వారానో, పాటల ద్వారానో, స్తుతుల ద్వారానో, సంగీతాల ద్వారానో ప్రభుని పలకరించాలి, ప్రభుని కలుసుకోవాలి. మనం ఆయన ముఖదర్శనం చేయాలి. ప్రార్థన ద్వారా దేవుని జీవితం అంటే మనం ఎంత ప్రార్థన చేయాలి? ఇప్పుడు ఈ వాక్యం ప్రకారం జీవితకాలం ప్రార్థన చేయాలి. జీవితకాలం యథార్థంగా నడవాలి. జీవితకాలం భయభక్తులు కలిగి ఉండాలి. జీవితకాలం మందిరంలో ఉండాలి. జీవితకాలం ప్రార్థన చేయాలి. ఇది కూడా ఎప్పుడంటే ఏమంటే లాటరీ లాగా చేస్తాం. ప్రార్థన కూడా ఎటువంటి తెలిసిన లాటరీ లాగా అవసరమైనప్పుడు ప్రభు దగ్గర ప్రార్థన కాదు, జీవితకాలం నువ్వు ప్రార్థించాలి. నీకు ఆరోగ్యం ఉన్నప్పుడు, అనారోగ్యమైన, బలహీనతలో ఉన్న బలవంతుడుగా ఉన్నా, కృంగిన స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, దరిద్రతలో ఉన్నా, ఐశ్వర్యములో ఉన్నా, నీ ప్రార్థన మాత్రం ఉంటే ఒక ప్రార్థన, లేతే ఒక ప్రార్థన ఉండకూడదు. అంటే ఇప్పుడు కల్తీ ప్రార్థన అయిపోతుంది నీ ప్రార్థన. వేషధార కలిగిన ప్రార్థనగా ఉండకూడదు, నకిలీ ప్రార్థన ఉండకూడదు. యథార్థమైనటువంటి జీవితంతో నువ్వు ప్రార్థన చేయాలి. అందుకే దేవుని వాక్యం, నా జీవితకాలం అంతా నేను ప్రార్థన చేస్తాను. దావీదు మరొక మాట అన్నాడు, చూద్దానండి. 63వ కీర్తనలో మన జీవితకాలం చేయవలసినటువంటి పనులు చదువు నాయన. 63:6.
కాగా నా జీవితకాలమంతయు నేనిలాగున నిన్ను స్తుతించెదను.
దావీదు అంటాడు చూడండి, మా ఇది కూడా దావీదు చెప్పాడు. ఏమన్నాడు? నా జీవితకాలం నేను స్తుతిస్తాను. అబ్బా మా ఈ జీవితకాలం ప్రభువుని స్తుతించాలి. కీడైనా మేలైనా, దుఃఖమైన బాధైనా, సంతోషమైన ఆనందమైన మన ప్రభుని స్తుతించాలి. ఎందుకో తెలుసా? ఈ భాగ్యం దేవుడి ఈ నోరు మనకి ఇచ్చాడమ్మా. పాటలు పాడమంటే పాడరు, మౌనంగా ఉంటారు. ఎంతకాలం అయింది ప్రభు నమ్ముకొని? సంఘాల పాడరు, ఇంట్లో పాడరు, ఈదులో పాడరు, యాడ నోరేతారు. నవ్వమంటే రచ్చయమంటే పెళ్ళాలతో బలేస్తాం మనం. ఏ నాకు తెలియదేవే నిలిపినారు ఏడా ఇంట్లో భార్య మీద ఏదో ఒక పాట పాడ నా యాడి మళ్ళీ చూద్దాం కానీ నాను ఇదేమి ఏమి అది మాత్రం తెలిసి ఇది ఎందుకు తెలుసు? ప్రార్థన చేసే చేత కదా. ఇంకా ఏంది ఏంది మీరు నేర్చుకున్న భక్తి? మోకరించు, అన్నా నేను ప్రార్థన చేస్తానన్నా, అన్నా నేను పాట పాడతానన్నా, అన్నా నేను చెప్తానన్నా. ఎంతకాలం లోకంలో అన్నీ నేర్చుకుంటావు, భక్తి కాడికి వచ్చి మనకెందుకులే, మనకు కాదు ఇది. పాస్టర్ గారు ఉన్నారు, ఎవరికి కావాలి నటన? నీకు దేవుడు ఇచ్చినటువంటి గొంతును నువ్వేం చేస్తున్నావు? ప్రార్థన చేస్తున్నావా? ఏమో నీ బిడ్డల దగ్గర నువ్వు ప్రార్థన చేయకపోతే నీకెంత షేమ్, ఎంత షేమ్. నువ్వు బైబిల్ చదవకపోతే ఎంత షేము, నువ్వు మోకరించకపోతే ఎంత షేము. నువ్వు లోకంతో బ్రతుకుతుంటే వాళ్ళు తలెత్తుకొని బ్రతకగలరా వాళ్ళు?